బిడ్డ నీ పేరు ఏం పేరవ్వా?
నా పేరు రత్నవెల్లి అమ్మ.
కొడుకా నీ పేరు ఏం పేరు నాయన?
సుమిత్ర మహారాజు తల్లి.
కానీ కొడక మీరు అసలే బాధపడకుండా,
నువ్వు మాకేమవుతావు అమ్మా?
నేను మీకు ఏమైతానంటే చనిపోయిందే గౌరీదేవి అనుకోండి, బ్రతుకున్నదే మీ తల్లి. మీ తల్లి కనుక నీలారి కన్నా అనుకోని నన్ను తల్లి వాళ్ళ చూసుకోండి, మిమ్మల్ని కన్నా పిల్లల చూసుకుంటా నాయనా.
సరే అవ్వా. పొద్దు పొద్దెల్ల ఇద్దరు పిల్లలను తన దగ్గరనే ఉంచుకున్నది, అన్నం పెట్టింది, అటువంటి వాళ్ళ ఆలన పాలన చూసుకున్నది. పొద్దుగూకింది, బడి పోయి వచ్చి ఆలనైంది పిల్లలు కానీ ఇంక ఇంటికి రాలేదు. కచేరికా నుంచి రాజు వచ్చిండు. అటువంటి మాత్రం ఇంటికాడ చూస్తే పిల్లలు కనిపించలేరు. మాలంతా తిరిగినా కానీ ఎక్కడ పిల్లలు లేరు. అరే నా కొడుకు నా బిడ్డ ఎటు వాయిరి, నా కొడుకు నా బిడ్డ నన్ను విడిచిపెట్టి మాత్రం ఎటు పోరు కదా అని చెప్పి మాలంతా తిరిగిండు, వాడంతా తిరిగినా కానీ పిల్లలు ఎవరింటి కాడ కనబడతలేరు. నావో సమయం అవుతుంది, రాత్రి అవుతుంది, నేను పోకపోతే గౌరీదేవి ఊరుకుంటుందా? ఇక నేను మరి గౌరీదేవి దగ్గరికి పోతానని చెప్పి ఎన్నడైనా హుషారుగా వచ్చే గా రాజు చిన్న ఓయి రాజునైనా వెళ్ళి వస్తా ఉన్నాడమ్మా.
పెళ్లి వస్తా ఉన్నాడమ్మా.
చిన్న ఓయి కనుక ఎర్రగా వండిన గుర్రన్న సందం తలనాలకేసుకొని గౌరీదేవి మారు వేడికి ఓ గౌరీదేవి మారు వేడికైనా రాజు కూడా చేరవచ్చినాడా. గౌరీదేవి మారు వేడి ఏర వచ్చే వరకు గల్వల్ల నిలుచుండి ఎదురు చూస్తాంది రాజు కోసము. బామరావే ఓ గౌరీదేవి లోపలికి పోదాము మనము.
నాదరావే ప్రాణనాద నాయి ప్రాణ వల్ల కూడా.
ప్రాణ వల్ల కూడా
చిలికలాంటి ముఖం చిన్న ఉంచుకొని అవసరాన్ని ముఖం అలుగు రూపుకొని కాయలు తిప్పిన మామిడి కడ చిన్న పోయి వత్తన్నవయ్యో. ఎందుకంట చిన్న ఓతివి చిన్నదైనా కారణము,
ఎందుకంటే చిన్న ఊరి చిన్న వీడా కారణము
చిన్నదైన కారణం నాతోటి చెప్పవా? ఏమి బాధ కలిగే ఏమి కష్టం వచ్చే?
ఏమి బాధ ఏమి కష్టం వచ్చి
భార్య కాపదత్తే భర్తతోటి చెప్పుకోవాలి, భర్త కాపదత్తే భార్యతోటి చెప్పుకోవాలి. కనుగుడ్డు లాంటిది భార్య, కనురెప్ప లాంటి వాడు భర్త. కనుగుడ్డు కాపదత్తే కనురెప్ప ఆదుకోవాలి నాదా.
ఏమి బాధ నీకు వచ్చినాదా, ఏమి బాధ?
ఏమి బాధ వచ్చినాదా, ఏమి బాధ?
కచేరికాడ ఎవరైనా నిన్నేమన్నారా?
నిలదీసి మాట్లాడినప్పుడు అనుకున్నాడు, అప్పుడు నేను చిన్నవైంది ఎందుకు, నా కొడుకు నా బిడ్డ కనబడతలేరు చిన్నవేనా, మరి ఇప్పుడు కనుక దీంతో కానీ నా కొడుకు నా బిడ్డ కనబడతలేరా అనేది ఉంటే నీకు పెళ్లి అయిందా, నీకు కొడుకో బిడ్డ అని చెప్పి ఇది ఉంటుందో లేకపోతే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుందో నేను ఎందుకు చెప్పాలే చెప్పను అనుకున్నాడు. ఏయ్ బామా గౌరీదేవి, నేను చిన్న ఎందుకో పోలే, మనిషికి మనసు ఒక తీరు ఉంటుంది ఎప్పటికీ, మనిషి మాత్రం ఏడాది పొడుగుతో ఒక తీరే ఉంటుంది ఆరోగ్యం. ఓసారి మాత్రం సుస్థికెత్తది, ఓసారి హుషారుగా ఉంటాడు మనిషి. దాని లెక్కనే నేను అట్టిన చిన్నవైనా నేనేం చిన్నవ్వలేదు, పా లోపలికి పోదాం పాటు.
అయ్యా నీ మనసులోని మాట తెలుసుకోలేని ఆడదాన్ని అనుకుంటున్నావా, తెలుసుకోలేని భార్యను అనుకుంటున్నావా?
ఏ బామ గౌరీదేవి, మనసులోని మాట తెలుసుకోలేని అంటున్నావు, ఏం మాట నా మనసులో ఉన్నది?
అయ్యా ఏదో కాదు, నేను కన్నా ఇద్దరు పిల్లలు కలయడు ఇళ్ళ లేరని చిన్నపోయి వచ్చినవయ్యా.
ఏ బామ గౌరీదేవి, నువ్వు నేను పెళ్లి చేసుకుని ఎన్ని రోజులే, 6 నెలల కాలం అయితే లేదు. మనం పిల్లలు ఎప్పుడు కన్నాము, మనకు పిల్లలు ఎప్పుడు పుట్టినే?
అయ్యా మరి మన ఇద్దరి సందు పిల్లలు కాలే, కానీ నీ మొదటి భార్య నీలారి కన్య నీ సందు కనుక ఇద్దరు పిల్లలు కలిగినరయ్యా.
గుండెలు గుబెళ్ళు అనేవారు అటువంటి ఉన్న కోపం అంతా దిగిపోయింది. దీన్ని ఇంత ఘనంగా మాట్లాడితే నీకు ఎవరు చెప్పింది? ఇది మాత్రం ఆ తోట లోపల బంగులు ఉన్నది, దీనికి మనిషి రాడే, దీనికి ఎవరు వచ్చి ఎట్లా చెప్పారు అని ఇక నిజ నిజాలు బయటికి వచ్చినాక దాసుడు దండగా అనుకున్నాడు రాజు. అయ్యో ఓ బామ గౌరీదేవి, గౌరీదేవి చెప్పేటి నాది మాట ఓ బామ, బామ గౌరీదేవి, నువ్వు ఏడబోతావో వెళ్ళిపోతావని ఇన్ని రోజుల బట్టి నీ దగ్గర దాచినా నేను కనుకనేమి పెళ్లి చేసుకున్న నా భార్య పేరు నీలారి కన్నా మా ఇద్దరి సందు కనుకనేమి కొడుకు సుమిత్ర మహారాజు బిడ్డ రత్న వెళ్ళి బాల.
పోని పోని
ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నా భార్య కాలం వేసింది బామ. కాలం వేసిన తర్వాత కనుకనేమి నా పిల్లల కనుకనేమి 7 ఏళ్ల పిల్లలు వేసుకున్న తర్వాత ఊళ్ళో వాళ్ళ మాటలు పట్టుకొని బిడ్డ కోసం పిల్లల కోసం నేను నిన్ను పెళ్లి చేసుకున్నానమ్మా. నేను ఉన్నది చెప్పినా ఉండబుద్ధి అయితే పెద్ద మనసు చేసుకుని ఉండు, లేకపోతే నువ్వు పేనా కానీ నా రాతే ఇంత అనుకుంటా బామా.
నాదా, ఇవాళ కాదు నీకు ఇద్దరు పిల్లలు నాకు తెలిసింది. నేను వచ్చిరాగా తలగనే నీ ఇద్దరు పిల్లలు నాకు ఏర్పాటు అయ్యిందయ్యా. ఇన్ని రోజుల బట్టి కడుపులా పుట్టిన కన్న పిల్లలే గా పిల్లలు చదువుకుంటున్నానే ఓనా, నువ్వు బాధపడకు నాదా, నువ్వు కంటేంది నిన్ను కంటేంది నాదా, నిన్ను కన్న పిల్లలు చదువుకుంటున్నాను చేతిలో చేయేసింది. అయ్యో ఓ తల్లులా,
అప్పుడు రాజు మనసు నిండిపోయింది, సంతోషపడ్డాడు, సంబరపడ్డాడు. నీది గింత మంచి మనసుని నేను మాత్రం అనగా కనుక్కోలేదే బామ్మా. చచ్చిపోయింది చిన్న భార్య అనుకో, ఉన్నదే పెద్ద భార్య అనుకోమన్నావు. ఈ కాడ నుంచి మనకి ఎడవా బద్దు, అందరం ఒకటే ఇంటి లోపల ఉందామని రమ్మని చెప్పి మరి ఆనాడు నడువుల్లో ఉన్న మాలు వేడికి వచ్చినారు. రామ రామ మాలు వేడికి వచ్చినారు రామ రామ. సహకుటుంబం కనుకనే వాళ్ళు చల్లగా ఉండంగా కొన్ని రోజుల కాలం అయిపోయింది. ఆనాడికి పిల్లలు కనుక పెరిగి పెద్ద పెరుగుతారు, బుద్ధి జ్ఞానం వచ్చినప్పుడు అందరూ మంచిగానే ఉన్నారు. కానీ ఆ రాంగ పెళ్లి చేసుకుని రాంగ వచ్చింది దాసి పూలవతి, దాని కన్ను పక్కన పడినే అవ్వా.
పూలవాతి, అయ్యో పూలవాతి కల్లా చూసే అమరాలో, దాని గుండె చల్లువానే అమరాలో. పూలవాతి ఎంబడొచ్చింది, దాని గుండెలకు వెలువల్ల కార్యాలు చల్లు వల్ల అరెరెరె ఎడంత్రాల మాలుకు మా గౌరీదేవి తోలుకొని వచ్చిండు. ఈ కొడుకే నాకు సర్వస్వం, ఈ బిడ్డే నాకు సర్వస్వం అని మా గౌరీదేవి ఆమె సంబరపడుతున్నది.
దూరంగా ఆడుకుంటా ఉంటాను ఏ కుటుంబ పట్టుగా
ఇప్పటికైనా అప్పటికైనా అందరు పడుతున్నాడు సంపాదించిన ధనమన్న కావాలా, పడుతున్నాడు పుట్టిన పొలగళ్ళు అన్న కావాలి. ఈమె ఈ పొలగళ్ళతోని సంబరపడుకుంటుంటే ఈమె సుఖపడేది ఎప్పుడా అని. అయ్యో ఎంబడొచ్చిన పూలవతి కమలాలో అది ఏమి ఎత్తా ఉన్నాదమ్మా అమరారా. ఎంబడొచ్చిన పూలవతి ఏమనుకున్నది?
ఇంట్లో వాళ్ళు ఎందుకు చూసింది?
రంక నేర్చినమ్మ బొంకు నేర్వాల, బొంకు నేర్చినమ్మ రంకు నేర్వాల, రంకు బొంకు రాకపోతే ఆడిదాని బతుకంత కొంకనక్కల పాలు. ఆడి తెలుసుకుంటే ఐరిని బైరిని బట్ట బేగి చేస్తా, శిరలు కట్టుకునే శిఖల మార్కులం గాజులు పెట్టుకున్న గయ్యాడి కులం, గుండెలేని దండి కులం, మొలతారం లేని మొండి కులము. ఇలా గౌరీదేవికి 1కి 2, 2కి 3, 7 ముచ్చట ఎక్కువ చెప్తా. వాళ్ళ ఏలు తీసి వాళ్ళ కంచె పెట్టినట్టు చెప్తా. పోరగాళ్ళ బొంద మీద గడ్డి మోల్పించింది కావాలి. పోరగాళ్ళు ఇక పోరగాళ్ళు చచ్చిందంటే ఇక మా ఇచ్చ మా రచ్చ, ఇక
నేను ఎట్ల మంది వచ్చా?
మేము ఆడింది ఆట, మేము పాడింది పాట అని దబా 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 గౌరీదేవి బేటికి వస్తున్నదే నావా.
ఇంట్లో వాళ్ళు ఎందుకు పిల్లలు బడి
రాజ్యాన రాజైతే రాస కచ్చేరి కాడి వేయండి, ఇద్దరు పిల్లగల్లట్టే బడికి వేయండ్రయ్యా. ఇక ఎడంత్రాల మాల లోపల గౌరీదేవి ఉన్నది. గౌరీదేవితోని ఉన్న ముచ్చట చెప్తానన్నదా. నిలో నిలో నీలంచు అబ్బదాని సోకో, నిలో నిలో నీలంచు ఓ రబ్బదిని సోకో, నిలో నిలో నీలంచు అల్లుడ తిండాని అర్ధ కిలో మటన్ తెచ్చి అక్క ముక్క అండి పెడితే ఈయన అంతకేమి లేదా నీళ్ళల్లే పెట్టిండు.
తిన్నడా లేదా మరి?
లొల్లి పెట్టిండా అని 20 రూపాయలు పట్టుకొని ఈత కళ్ళు నేను చేస్తే
తాగిండా లేదా?
ఈయన పీసే లేదా అని ఈయన కేసే పెట్టిండు.
దాని పేరు ఉందా?
కేసు పెట్టిండా అని పోలీస్ స్టేషన్ పోతే ఆ కానిస్టేబుల్ చూసి కందే కొట్టిండు.
పోలీసులు ఏమన్నారు చెల్లి? కొడుకో అందగట్టావు.
అల్లుడ తిండాని అగలమారి ఆత్త ఆకిట్ల అంగవారి ముగ్గేస్తే
ఏం చేసి నీళ్ళు గిట్ల పోసిండా?
ఆ చిత్రమైన ముగ్గు చూసి సిక్కుల వాడు అత్తనాదు.
ఆయన విడిచిపోతలేడు.
అల్లుడ తిండాని అగలమారి ఆత్త అరిసెలు చేసి పెడితే
తిన్నడా తినలేదా?
అరిసెలు తిన్నా అల్లుడు అత్తకు మరిగిండు.
గుల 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 గుల.
అలలాలంటే గులగులు ఉంటాదిరా అవ్వా దొరసాని, నిన్ను చూస్తే మస్తు బాధ అనిపిస్తుంది.
ఎందుకు బిడ్డ దాసిపూలవతి?
ఎందుకు బిడ్డ అంటే నీ ఉప్పు తింటానా నీ పప్పు తింటానా? మా అవ్వ మీ తాత కింద చేసి నీ మంచంలో తిన్నా, నీ కంచంలో తిన్నా, నీ ఉప్పు తిన్నా, నీ దగ్గర వన్నా 12 ఏళ్ళ నీది నాకు తెలుసు, నాది నీకు తెలుసు.
నీ కంచంలో తిన, నీ మంచంలో తింటాను. ఏయ్
కాదు గుణజ్ఞానం ఒక మాటకు రెండు అర్థాలు ఉంటాయి. అట్టుగానే ఎందుకు అర్థం చేయాలి?
అనగల్ల ముచ్చినట్టు సాపు చెప్పు.
అనగల ముచ్చట ఏంటంటే నిన్ను చూస్తే బాధ అనిపిస్తుంది అంటే ఇగో నీ చెయ్యి నువ్వే కాల్చుకుంటావు.
ఎందుకొరకు అంటే మంది చేలు గాలి తూకుంటారే.
ఏ నీకు ఈమె దొరసాని దూలం లెక్క పెరిగింది కానీ దూజకున్న తెలివి లేదు. ఒక్కొక్కరికి ఇట్లేదు చూస్తే కొండలు వాకుతారు. నువ్వు నీకు తెలుస్తలేదా అనవ్వా?
నాకు తెలుస్తలేదు బిడ్డ.
నువ్వు ఈ ఇంట్లోకి వచ్చినావు, ఈ ఇంట్లోకి వచ్చిన పోలే గా నీ పోరగాళ్ళు లేరా, సమితి పోరగాళ్ళు గా ఎవరు
సమితి పోరగాళ్ళు కాదే, నేను కన్న పిల్లలే వాళ్ళు.
ఎవరికో పుట్టిన పోరగాళ్ళ ఆట దీని కడుపు లోపల పుట్టిన వాళ్ళు అవుతారు ఆట.
నేను కొట్టుకుందురా, నేను మొత్తుకుందునా, లోపలే
నేను కొట్టుకుందినా మొత్తుకుందినా లోపలే ఏంటిదిరా ఓరి వారి
నోట్ల మాట బయటికి రాకుండా.
నేను ఈ ఊళ్ళో వడ్డకంతలు గిట్ల ఏలు పెట్టి చూపిన వాళ్ళు ఉన్నారు.
ఎన్నో
గుడికాడ గుంజునున్నాడా?
ఎప్పుడు నాడు గుడాలు అమ్మినప్పుడు గుంజినోడు చచ్చిండు. అయితే కానీ నిన్ను చూస్తే బాధ అనిపిస్తుందంటే అక్క పిల్లలు ఐరారు, పరాయి పిల్లల గాజులు పెడితే పైకి చేటు. ఆ పోరగాళ్ళు ఎన్నటికున్నా కానీ పోరికి పెళ్లి చేస్తే ఎండి పోతుంది, బంగారం పోతుంది, రాజ్యం పోతుంది, దేశం పోతుంది. పరాయి ఇంటి ఆడిది ఆ పోరానికి పెళ్లి చేసానా ఇక ఎండి వాళ్ళకు ఉంటుంది, బంగారం వాళ్ళకు ఉంటుంది, అన్ని వాళ్ళకే ఉంటాయి. ఇక ఆ పరాయి ఇంటి ఆడిది వచ్చిందంటే నీ శిఖల కట్టె పెడుతుంది, శివం దూరిస్తుంది. మళ్ళా వాళ్ళని ఏదన్నా ఒక విధం చేసి
అయితే ఏం చేయాలి వాళ్ళను?
చెప్పరాని పనులు చెప్పాలి.
ప్రాణం చేయాలి. అల్లని అలా ప్రాణం తీపిచ్చిందన్న.
ఎట్లా ఎట్లా? రమ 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 రమ
అయ్యో
గోల్కొండ పాడముండ రామ రామ
అరే ఉప్పులు అవుతాయి, ఉప్పులు అవుతాయి, అరే ఉప్పులు అవుతాయి,
రమ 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 రమ.
అరే ఉప్పులు అవుతాయి, ఉప్పులు అవుతాయి. అరే నాటు వేన కాడ మీ అన్ని ఉప్పులు ఎందుకు పోతానే అంటారు. అరే నాటు వేన కాడ మీ ఎందుకు పోతానే, ఎవరై పోతారు?
రైకే కొత్తది, రైకే కొత్తది.
రైట్ ఎక్కువస్తుంది ఒకటి రంగే పాతది కానీ ఉప్పులు అయితే ఆగు.
ఉక్కులు బాధ.
ఆ పోరగాళ్ళను ఈ తెలివి అక్కడ చూపెట్టు, ఈ కోపం అక్కడ చూపెట్టు.
నీ ఈడేం పోయింది?
నీ ఈడేం పోయింది, నీ దూరం పోయింది, నీ కన్య వయసు, నీ దూర వయసు. అబ్బా నువ్వు కంటే పోరగాళ్ళు ఇప్పుడు కంటావు, ఈ వయసులో కంటావు. నీకు ఇవారకు 3 పోయినాయి కానీ నేను ఎవరితో చెప్పలేమి.
ఏంటి?
ఏంటి మందిరమే పని చేస్తాను ఆయన.
కాదు 3 పోయినాయి అంటే అవి కాదు. ఎవలాడకు జాతర పోతే అక్కడ చెప్పుల జత వేయిందా? ఫంక్షన్ హాల్ పోయిన వాళ్ళ పెళ్లి పోయిన వాళ్ళ ఆడల జత వేయిందా? కొరేలు పోయినాక ఆడల జత వేయిందా? 3 చెప్పుల జోలు పోయినాయి. ఓహో అని నవ్వుతారు ఎందుకు? 3 చెప్పుల జోలు పోయినాయి.
అప్పుడు అనుకున్నది గౌరీదేవి, చూసినవా దాసిదాని మాటలు కూడా వాస్తవం ఉన్నది.
ఏమో
ఎందుకొరకంటే రేపు రేపటికల్లా మేము భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేయంగా మా గర్భాన కొడుకో మా గర్భాన బిడ్డో పుడితే మరి పెద్దదాని పిల్లలకేమో రాజ్యం దేశం అంటారు. నేను కన్న పిల్లలకు సుంకరితనం అప్ప చెప్తే పరుసు కట్టబట్టి సుంకరితనం వెయ్యాలే నా పిల్లలు. అందుకొరకే అన్నను మొలుకప్పుడే పీకెత్తే ఏర్లతో వత్తది. అదే మాను అయినట్టు అయ్యేది ఉంటే రంపళ్ళకు గొడ్డళ్ళకు మర్రబడుతుందమ్మో. ఓ తల్లులారా. కానీ దాసి నువ్వు నాకు మంచి ఆలోచన చెప్పినావు కాబట్టి నిన్ను అసలే మర్చిపోను.
అవ్వా నేను
నీకు 9 తుట్ల పెట్టిస్తా.
ఏంటిదవ్వా 9 తుట్ల పెట్టించేది ఏంటిది?
అరే ఈ కమ్మలకు కమ్మలు, చెవులకు కమ్మలు అన్ని రికార్డు పాడబడ్డాయి కాదే.
ఇవన్నీ రికా ఉన్నాయా? ఈ చెవులకు అన్ని తూట్లు పడి ఎవలకు?
ఆ నరసాయతోనే పెట్టిస్తా నీకు.
అబ్బో ఆయన ఎట్లా పెడతాడో. ఒకప్పుడు మా పెట్టిండు కానీ ఇప్పుడు అన్ని దగ్గర పడ్డాయి. ఓట్లు ఎత్తాడు.
ఏంటిది అనుకుంటానవే, జమ్మికుంట నీలకంఠ షాపు తీసుకుపోయి కింద ఆఫ్ మీద ఫుల్ పెట్టిస్తా.
ఏంటి ఏంటిది కింద?
కింద ఆపు మీద పుల్లు.
హాఫ్ లంగా ఫుల్ జాకెట్
అబ్బో నీ బాబు,
దానికి కూర్చుంటే రేవు ఎక్కడ పడితే అక్కడ లప్ప లప్ప కూర్చుంటది.
మిడ్డీ లేదా?
మిడ్డేసుకుని దొడ్డుగా ఉంటుంది, ఇప్పటికే పొట్టుకున్న వాళ్ళు.
చిన్న షెడ్ కావాలి మిడ్డీకి.
సరే కానీ మరి ఏనాడు కనుక ఆ యొక్క పిల్లగాళ్ళ ప్రాణం తీసిన దాన్నే కావాలి.
ఏటు పిల్లగా నేను పోతాడు.
ఏకేకిన ప్రాణం తీస్తే నా భర్త నన్ను దెబ్బలు కొడుతున్నాడు, నన్ను మాటలు అంటాడు. పిల్లల కనుకనేమి చెప్పరాని పనులు చెప్తా, వాళ్ళ చేతులు తీసి వాళ్ళని ఎత్తున పెట్టినట్టు చేస్తా. వాళ్ళ వాళ్ళ ప్రాణాల మీద విరక్తి పుట్టి వాళ్ళ ప్రాణం వాళ్ళే తీసుకునేటట్టు చేస్తానా అని గా ఇద్దరి పిల్లల రాకడా కొరకు చూస్తుంది నా. ఇద్దరు పిల్లలు బడికి పోయి ఇంటికి వచ్చే వరకు ఎక్కడి పనంతా అక్కడనే పెట్టింది. ఏనాడు కనుక మంచం తారు కూడా అయిపోయింది. ఇద్దరు పిల్లలు కనుక సందడి పుస్తకాలు సంకరేసుకొని కళ్యాణ్ లోగిల బయటికి వెళ్ళిపోతూ కన్న తల్లులు ఆదుకుంటుంది. ఆ తల్లి గౌరీదేవి చేత కమలం ఇంటికి వస్తామా అని ఇద్దరు పిల్లలు బయలుదేరి వస్తంటే అలిగి పన్నది గౌరీదేవి.
ఇద్దరు పిల్లగాళ్ళు కనుకనేమి మట్టు మధ్యాహ్న బాల మడియా బతుకు మా తల్లి దగ్గర పోయేదుంటే కమలమన్నం తిని బడికి వెళ్ళి వస్తామా అని. బడికి వేయినా పిల్లగాళ్ళు, బడికి వేయినా పిల్లగాళ్ళు వాళ్ళు బయలు వెళ్ళనా. అయ్యో రామ రామ రామన్న రామ.
అవురా రామ రామ రామ
గా కొడుకు చూమిత్ర గా బిడ్డ రత్నవెల్లి వాడాల పొండిరేమో మేడాల పొండిరేమో వాళ్ళు వస్తా ఉన్నరా. రామ రామ రామన్న రామ.
రామ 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 రామ.
నడిమూరి లోపల ఉన్నాయి పరుగు మనకు విద్యలు బంగారు లోగిళ్ళు సుట్టి ఏడు కోటలు సూర్య లోగిళ్ళ కచ్చే వరకు.
అయ్యయ్యో నా తలనొప్పి నేనేమి చేస్తున్నా నెత్తి నొప్పి.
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 ఇంటి ముందట ఈ సంవత్సరం వచ్చి ఆకిలన్నా ఊడిసిపోరా, ఇంటినక సంవత్సరం వచ్చి గాలి కన్నా చల్లిపోరాయే. 60 మందికి రోగం వస్తే అందులో 20 మంది బతకరాట.
60 మందికి రోగం వస్తే 20 మంది బతకరాట.
నాకు వచ్చిన రోగం గిన్నె పెట్టలకు వస్తే మంచిగుండు.
నాకచ్చిన రోగము నడువుల కత్తి మంచిగుండు.
ఆ బడికి పిల్లగాళ్ళు ధన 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 ఇంటికి వచ్చేసరికి మరి ఎన్నడైనా కానీ
నొప్పి నొప్పి బుల్లంజలు
అమ్మా
చిన్నవాడిని ఒక్కనాడు అంటలేరు.
అమ్మా
నోట్లే అమ్మా అమ్మ నోట్లే మాట మాత్రం తీసేస్తారు అవ్వ అని. అమ్మా ఇలా గిలా ఉరికి వచ్చింది.
ఏ
అమ్మా అమ్మా ఏమైంది?
అమ్మా ఏమైందమ్మా?
మేము బడికి వెళ్ళిపోయిన ఇంటికి వచ్చినాం.
బాబా అమ్మా
మాకు లేచి వంట చేసి పెట్టేది ఉంటే అన్నం తిని మళ్ళీ బడికి వెళ్ళిపోతాం అవ్వా.
అవ్వెట్లా చేస్తాంది
ఏడగాలుతుందో గడపర పెట్టి కాలు ఏడగాలుతావు నీకెరక మరి కాల్చే సంగతి. నాతో పెట్టుకోకు, నేను మంచి లంజను కాదు మరి.
అవు
ఎరికేనా? నీకు పింఛనే పందు కావాలి మరి.
పింఛనిచ్చే ఎవరనుకున్నావు?
పింఛను చేయమనుకున్నావు మిండడు
కేసీఆర్ నా బిడ్డడు.
అమ్మా మాకు లేచి వంట చేసి పెట్టేది ఉంటే అన్నం తిని మళ్ళీ బడికి వెళ్ళిపోతాం అమ్మా.
ఆకలి అవుతుందమ్మా.
కొడుకా వచ్చినవా నాయన?
అమ్మా వచ్చినమ్మా, ఆకలి అవుతుంది, అన్నం పెట్టు, అన్నం తిని బడి.
ఇడ్డా ఇడ్డా వచ్చిన 6 4 కొండలు నా చక్కెర బుక్కల దొంగలు.
అమ్మా అమ్మా ఏమైంది? అన్నం అండి అన్నం అండి అన్నం తిని బడికి వెళ్ళిపోతాం అన్నం అండి.
అమ్మ ఆకలి అవుతుంది, అన్నం పెట్టు.
అన్నం వండుతానని బియ్యం కడుగుదామని బియ్యం సంచి కాడి వేనకంతే అట్లా లేచింది బిడ్డిగా.
అమ్మ ఏమైంది? ఏంటిది అది లేచింది?
అక్కడి ఇక్కడ జ్వరం వస్తుంది కదా బిడ్డ.
ఏంది అక్కడింత ఇక్కడ ఇంత వస్తుందా?
ఎన్ని ఎకరాలు నీకు? అక్కడించి ఇక్కడ ఇద్దరాను.
కాదురా, ఓసారి తరికేని వస్తుంది, ఓసారి కాళ్ళు గుంజుతున్నాయి, ఓసారి కళ్ళు గుంజుతున్నాయి, కడుపులో తలకాయ వస్తుందిరా.
కింది ఇక్కడ వరకు అక్కడించి అక్కడించి
కడుపులో తలకాయ వస్తుందా?
ఎర్రమర్ర బంద్ చేసి.
వస్తుందిరా
అమ్మా అన్న
అనుకున్నా అండి పెడదాము, నా ఇద్దరు పిల్లలు వస్తారు తింటారు అని అనుకున్నా.
పోయినావు
లోకం ఆ చెప్పుర్రి ఇన్ని రోజులు ఎంత ముద్దుగా చేసుకున్నా పనులు. ఇవాళ పానంలో మంచిగా పానం సుస్థికి వచ్చి నవ్వబోతుకుంటూ ఆడేస్తా కొడు బిడ్డ.
అమ్మా
గడ మూలకు చీపురు కట్టున్నది, అది వంట పోయి ఆకిలోడు. ఆ కొడుక పొయ్యి కింది కట్టెలు ఎవరో పొయ్యి మీద కంటే ఎవరైనా బదిలిస్తారు కానీ పొయ్యి కిందికి ఇస్తారా?
అమ్మా.
ఆడ మొద్దున్నది కొడుక, పొయ్యి కట్టెలు కొట్టుపో.
అమ్మా మేము ఎన్నడూ పని చేయలేదు, పని చేయంగా మేము చూడలేదు, ఆ పని మాకు పనికి రాదు అమ్మా, మేము ఆ పని చేయలేమమ్మా.
కొడుకో పని చేయలేమంటే కడుపులోకి ఎట్లా వస్తుంది నాయన?
అమ్మో అమ్మా, పాలేరోళ్ళు లేరా అమ్మా?
పాలరోళ్ళు వాళ్ళ ఆ పాలరోని అత్తని కింద వేసిరట, మామని మీద వేసిరట, చూసినాను వేయండట కొడుక.
అమ్మా ఇవేం మాటలు అమ్మా, కిందేసుడేంది మీదేసుడేంది, ఎవల మీద ఎవలేసిండు
అత్తని కింద వేసిర్రు, మామని మీద వేసిర్రు అంటే అత్త హార్ట్అటాక్ వచ్చిందట. కొంట పోయి దవాఖానలు వేసిరటుల్లా. దవాఖానలో బెడ్ వేసినాక 4 గంటలు కూడా బతకలేడు, చచ్చిపోయిందట ముసలి. ముసలి చచ్చిపోయినాక ఇంటికాడ ముసలోడు ఆవుల మేపుతాడట. ఆ తెలిస్తే వాళ్ళు మూడో కొడుకులు ఉరికొచ్చి, ఓ అయ్యా నీ భార్య హార్ట్అటాక్ వచ్చి చచ్చిపోయిందా అన్నారు కదా. ఆని గుడి హార్ట్అటాక్ వచ్చింది, తీసుకుపోయిర్రా, చచ్చిందాన్ని కిందేసిర్రు, ఈ బతికిన బెడ్ వేసిర్రు. మా వాళ్ళ అత్తని కిందేసి మామని మీద వేసినట్టు కాదా
అమ్మ? ఇది బరాబరే
అమ్మా ఇప్పుడు ఏం చేయాలమ్మా?
భాగ్యవతి? చూడు రేవా, మా సంసారం అంటే గిట్ల వస్తున్నారు నవ్వు. మీ లలికాడికి ఇచ్చేచ్చా మేము మంచి చేద్దరు కప్పుకొని వచ్చి మేము కూర్చుండి కెక్కాము కెక్కామని అవుతారా?
అంటారు. అమ్మా తప్పు ఇక తప్పు తలుపు
మీ లలికాడికి ఇచ్చేస్తున్నామా మేము?
నిన్ను ఎవరు చెప్పుకోమన్నా నీకు 10 మంది
చేయకు.
ఏమైంది?
10 మంది ఎవరు చెప్పుకోమన్నా నిన్ను? అమ్మమ్మకు చెప్పు.
రమ్మని మా లలికాడికి మిమ్మల్ని గోడ మీదకి వెళ్ళి నిక్కిరి సో చేతుల చీపురు కట్టు వారేసి ఉరికొచ్చి నిక్కి నిక్కి చూస్తారు గోడ మీదకి వెళ్ళి.
అరే అప్పుడు గనక ఆవో
ఓ తోమే బోలాడ వారేసి ఉరికొస్తారు లొల్లి కాగానే సంబరం లొల్లి అంటే.
చాలా మంది చూస్తారు నీకు.
బిడ్డ అవా అవో అవని మంచినవా అయ్యా అవా అవని మంచినవా అయ్యా అవా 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 సత్య సత్య పాన పెట్టబోతున్నారు అవని మంచినవా?
మరి
పోయే కంచెలే పోతుంది ఏమున్నదా?
పోతుంది చూస్తూ అంటే.
అరే గప్పుడు కనుకనేమి చిన్నవ్వ గౌరీదేవి ఓ బిడ్డ ఈ ఆకిలు ఉడిచి అలుగు తల్లి ముగ్గు పెట్టేదుంటే మీకు అన్నం అడత బిడ్డ, మీరు అన్నం తిని బడికి వెళ్ళిపోవచ్చు అన్నప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు కనుకనేమి చూసిన ఆ చీపురుగట్ట చేత పట్టుకొని
ఇగో ఈ చీపురు కట్టిస్తాను బిడ్డ, ఆకిలు ఉడిచినప్పుడు కొడుక గొడ్డలు తెరి గొడ్డలు.
అందుకొరకే అన్నదవ్వ నవ్వుకుంటా చెప్పేటోళ్ళు చెడిపోవాలని చెప్తారాట, కోపంగా చెప్పేటోళ్ళే బతక చెప్తారాట. కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు బుక్కిట్ల వీసాలు ఏమా తెలవోదు. ఆగో చిన్నవ గౌరీదేవి మనసులోటి పెట్టుకున్నది బయట కోపని చెప్పబట్టనమ్మా. ఆ బిడ్డ కనుక రత్నం వెళ్ళి బాల చిన్నవ అనుకోలే తల్లి అనుకుంటాను. నా తల్లి ఉంటే నాకు మాత్రం పని చెప్పపోను, నేను కోపానికి వస్తానా అని చెప్పి రామ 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 అయ్యా బిడ్డ రత్న వెళ్ళిరా రామ రామో.